మరి ఇంకా ఇతరత్ర కారణాల వల్ల ఈ డ్రాప్అవుట్స్ కాకూడదనే ఉద్దేశంతో, బడి మానేయకూడదనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఉపాధ్యాయులు, తర్వాత స్థానిక నాయకులు, ఆ గ్రామాల్లో ఉండే పెద్దలు అందరూ కలిసి ఎవరైతే చదువు మధ్యలో ఆపేస్తారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మళ్ళీ బడిలో చేర్పించే విధంగా కృషి చేయాలనే ఉద్దేశంతోనే, తర్వాత ప్రభుత్వం పరంగా పాఠశాలలో ఎలాంటి సదుపాయాలు ఇస్తూ ఉన్నారు, ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, తర్వాత వారికి ఏం అవకాశాలు కల్పిస్తారు, ఏ విధంగా బోధన చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పి వారిని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడం, తర్వాత పాఠశాల మానేయకుండా చూడడం కూడా వాళ్ళందరూ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎన్నో అవకాశాలు కల్పిస్తూ ఉంది ప్రభుత్వం. ఇప్పుడు పిల్లలకి యూనిఫామ్ ఇవ్వడము, పాఠ్య పుస్తకాలు ఇవ్వడము, తర్వాత మధ్యాహ్న భోజనం పథకం ఏర్పాటు చేయడము, తర్వాత రాగి జావా, ఇంకా ఇతరత్ర స్నాక్స్, టిఫిన్స్ కూడా పెట్టి వారికి పౌష్టికాహారం కూడా అందివ్వడం జరుగుతూ ఉంది. వీటన్నిటి దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా ఇంకా కూడా డ్రాప్అవుట్స్ కాకుండా చూడాలని చెప్పేసి మీకు అందరికీ చెప్తాము. గతంలో ప్రభుత్వం కొన్ని ప్రభుత్వాలు విద్యాపరంగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఒక్క రిక్రూట్ టీచర్ రిక్రూట్మెంట్ కూడా చేయలేదు, ఒక్క కొత్త పాఠశాల గదిని కూడా నిర్మించలేదు గత పది సంవత్సరాల్లో. తర్వాత ఎక్కడైనా ఉంటే కొన్ని చోట్ల సింగిల్ స్కూల్ టీచర్ ఉంటే కొన్ని తాండాలలో బడులు కూడా మూతపడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల
వాళ్ళు వాళ్ళు తయారు చేసిన మూవీ అది. సో మన అందరికి కూడా ఆ మూవీ నచ్చిందా? సో అందరికి మూవీ మంచిగా అనిపించింది కదా. సో మరి ఆ- ఆ ఘనత అంతా ఎవరికి వెళ్ళింది? ప్రభాస్కా? మీకు కనిపించేది ప్రభాసే, బట్ తెర వెనుక మొత్తం ఆ మూవీ అంతా చేసింది ఎవరు? ఆ ఇంజనీర్స్. ఎవరైతే ఆ ఇంజనీర్స్ కష్టపడి చేసిండ్రో ఆ గ్రాఫిక్స్ అంతా, ఆ ఆ క్రెడిట్ అంతా యాక్చువల్గా పోతుంది ఆ ఇంజనీర్స్కి. సో ఎక్కువ అమౌంట్ కూడా, సో ఎక్కువ రెన్యూమరేషన్ కూడా తీసుకున్నది ఎవరంటే ఆ కంప్యూటర్ గ్రాఫిక్స్ చేసిన వాళ్ళే, వాళ్ళే తీసుకున్నారు. సో వాళ్ళు ఇంజనీర్స్ ఎట్లా అయినారు? గాల్లో అయిపోయినారా? ఎట్లా అయినారు వారు ఇంజనీర్స్? జోరుగా చెప్పండి, ఎట్లా అయినారు? చదువుకుంటూ అయినారు. సో మనకి జ్వరం వచ్చింది అనుకోండి, ఎక్కడ పోతాం? ఎక్కడ పోతాం? డాక్టర్ దగ్గరికి పోతాం. సో డాక్టర్ ఎట్లా అవుతాడు? ఏం చదువుతా అవుతాడు? ఏం చదవాలా? సో మనకు డాక్టర్ దగ్గరికి పోయినా కానీ, సో మనకి ఏదైనా జ్వరం వస్తే కూడా మనం డాక్టర్ దగ్గరికి పోతాం. సో డాక్టర్ కూడా ఎట్లా అవుతాడు? బాగా చదువుకొని ఎంబీబీఎస్ చదివితే డాక్టర్ అవుతాడు. సో అదే విధంగా మనం రోడ్లు కట్టడాలన్నా, లేకపోతే రోడ్లు వేయాలన్నా, లేకపోతే బ్రిడ్జిలు కట్టాలని చెప్పి.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చిత్తశుద్ధితోనే వారు ఫస్ట్ ప్రయారిటీ ఏదైతే ఉందో విద్యకు, తర్వాత వైద్యానికి ఇస్తా ఉన్నారు మా ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరి దృష్టికి తీసుకొస్తాము.
ఆయన ఎందుకంటే విద్యాశాఖను ఆయనే ఉంచుకున్నారు. ఒక ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా విద్యాశాఖను ఉంచుకోరు, వేరే శాఖ వేరే వారికి ఎవరికైనా ఇచ్చేస్తారు. కానీ ఆయన దీన్ని ప్రక్షాళన చేసి అన్ని విధాల దీన్ని ముందుకు తీసుకుపోవాలి, విద్యాశాఖను అభివృద్ధి చేయాలని చెప్పేసి, విద్యను అభివృద్ధి చేయాలని చెప్పేసి వారే ఉంచుకోవడం జరిగింది. తర్వాత ఎన్నో రిఫార్మ్ తీసుకురావడం జరిగింది. ఫస్ట్ ప్రభుత్వ ఉద్యోగులకు గత ప్రభుత్వంలో జిల్లాల వారీగా, తర్వాత ఎప్పుడో మంత్ ఎండింగ్లో లేకుంటే ఒక్కొక్క డేట్ రోజు కొన్ని వారికి శాలరీ లభించేది. కానీ మా ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అయినంత మట్టుకు ఎక్కువ శాతం మొదటి తారీఖునే జీతాలు వేసిన ఘనత మా ప్రభుత్వానికి అని చెప్పేసి చెప్తా ఉన్నా. తర్వాత ఇప్పుడు కూడా ఇంకా మీరు ఈ బడి బాటలో ఎన్నో ఇంకా పిల్లలకి హై స్కూళ్ళలో డిజిటల్ బోధన చేయాలని చెప్పేసి, ఇంకా ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల అనే కార్యక్రమం తీసుకొని ఇక్కడ మౌలిక సదుపాయాలు ఎక్కడైతే ఏ పాఠశాలలో అయితే మధు మౌలిక సదుపాయాలు లేవో మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా తాగే నీళ్లు కానీ కరెంటు.
అందరినీ కూడా కంపల్సరీగా ప్రభుత్వ స్కూల్లో ఎన్రోల్మెంట్ చేసుకోమనేసి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మరి మన జిల్లా వ్యాప్తంగా కూడా సో ఎన్రోల్మెంట్ ప్రక్రియ అనేది, బడిబాట ప్రక్రియ అనేది కూడా చాలా వేగవంతంగా జరుగుతూ ఉంది. సో అదేవిధంగా ప్రభుత్వ కాలేజీల స్కూల్స్లలో ఎట్లయితారు? సో ఏదన్నా కానీ మనం మనం మన మన జీవితంలో ముందుకు పోవాలంటే సో మనకు ముందుకు పోయిన వాళ్ళందరూ ఎగ్జాంపుల్స్ చూసుకుంటే మంచిగా చదువుకుంటే మంచిగా మనం ముందుకు పోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో ఒక టీచర్గా కానివ్వండి, ఒక డాక్టర్ కానివ్వండి, ఒక ఇంజనీర్గా కానివ్వండి. సో ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ ఎంపీడీఓస్ ఉన్నారు. సో వాళ్ళు వాళ్ళు ఎట్లయినారు ఎట్లయినారు వాళ్ళు? సో చదువుకుంటే మంచి మంచి స్థాయికి మనం వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో మీకు ఆ ఆపర్చునిటీ ఇవ్వాలనేసి, సో ఇప్పుడు చాలామంది ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిన వాళ్ళే మంచి స్కూల్ వాళ్ళ చదివిన వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్కి వెళ్ళాలనేసి ప్రభుత్వం మనకు ఉచితంగా ఏమేమి ఇస్తుంది? యూనిఫామ్స్ ఇస్తుంది, ఇస్తుందా ఇస్తలేదా? టెక్స్ట్ బుక్స్ ఇస్తుంది, నోట్ బుక్స్. ఇప్పుడు ఆ నోట్ బుక్స్ చూస్తే ఆ క్వాలిటీ బుక్స్ మేమైతే మేము చదువుకున్నప్పుడు కూడా అంత మంచి క్వాలిటీ బుక్స్ లేవు. సో మా అంత మంచి క్వాలిటీ వైట్ పేపర్స్, సో ఇంత మంచి క్వాలిటీ బుక్స్ మనం బయట కొనాలంటే మనకి ఎంత కాస్ట్ పడుతుంది? సో ప్రభుత్వ స్కూళ్ళల్లో ఇంత మంచి క్వాలిటీ బుక్స్ ఇస్తున్నారంటే సో అది వేరే ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా వాళ్ళు ఇస్తారా? ప్రైవేట్ స్కూల్ వాళ్ళు సో ఇది పది రూపాయలు అయితే ఇరవై రూపాయలు తీసుకుంటారు. సో మనం ఫ్రీగా మనం ఇంత మంచి మంచి బుక్స్ ఇస్తా ఉన్నాం. ఇవన్నీ ఎందుకు ఇస్తా ఉన్నామంటే సో ఆపర్చునిటీ ఎవరికైనా ఇచ్చినామంటే సో అందరికీ మంచి ఆపర్చునిటీ ఇస్తే మీరు కూడా మన ప్రభుత్వ స్కూల్లో చదివిన వాళ్ళు కూడా ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా మంచి మార్క్స్, మంచి ర్యాంక్స్ తెచ్చుకొని ఇంజనీర్స్, డాక్టర్స్, మళ్ళీ తర్వాత టీచర్స్ మంచి మంచి పెద్ద పెద్ద పొజిషన్కి వెళ్తారు అనేసి ప్రభుత్వం ఇంత కూడా మనకు సదుపాయాలు కల్పిస్తూ ఉంది. మరి దీన్ని వీరందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారా చేసుకోరా? చేసుకుంటారా? ఎవరు చెప్తలేరు.
వీళ్ళు చేసుకోరు, వీళ్ళు చేసుకునేటట్టు కనిపిస్తూ ఉన్నారు. సో అందరు కూడా సద్వినియోగం చేసుకోండి. చేసుకొని మీ టీచర్స్ అంతా చెప్పేది కూడా శ్రద్ధగా వినండి. సో మీరు అందరూ కూడా మా ఫ్యూచర్లో చాలా మంచి మంచి పొజిషన్కి వెళ్ళి మరి మన రాష్ట్రానికి దేశానికి కూడా మంచి పేరు తెచ్చుకుంటారా తీసుకొని వస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాను. సో ఈ బడిబాట ప్రోగ్రామ్ని ఇక్కడంతా సక్సెస్ చేసిన ప్రతి ఒక్క టీచర్స్కి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ మరి మన మన మండల్ మొత్తంలో కూడా ఎక్కడ కూడా మేము ఒక ఒక డ్రైవ్ కూడా స్టార్ట్ పెట్టబోతున్నాం. బయట ఎక్కడ కూడా ఏ విధమైన పనులలో కూడా పిల్లలు కనిపించడానికి లేదు. పిల్లలంతా ఎక్కడైనా కనిపించారంటే వాళ్ళు ఇంట్లోనైనా ఉండాలి, లేకపోతే స్కూళ్ళలోనే ఉండాలి. బయట ఎక్కడ కూడా కనిపించకుండా మరి మీరందరూ కూడా ఇంటింటికి తిరిగి సర్వే చేసి ఇది సక్సెస్ చేస్తారని కూడా ఆశిస్తూ సెలవు చేసుకుంటారు.
ఎందుకంటే ఉపాధ్యాయులు కళింగ కృష్ణ గారు అని అక్కడ ప్రిన్సిపాల్, తర్వాత మీ పక్క కాలేజీలో కూడా నేను అవినాష్ ప్రిన్సిపాల్ గారిని కూడా నేను ఇంటరాక్ట్ కావడం జరిగింది, మీ కాలేజ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ప్రిన్సిపాల్ గారు చాలా బాగా పనిచేస్తున్నారు. మీ ఉపాధ్యాయులు, ఎందుకంటే ఉపాధ్యాయుల గురించి మీరు అన్ని ప్రభుత్వ పాఠశాలలోనే ఎక్కువ టాలెంటెడ్ ఉన్న ఉపాధ్యాయులు ఉంటారు ప్రభుత్వ పాఠశాలల కంటే. అది కమర్షియల్. ఇదేమో ఎంతోమంది మీరు చూస్తూ ఉన్నారు. నిన్న కూడా నేను చెప్పడం జరిగింది అక్కడ భుజరంపల్లిలో, మన ప్రభుత్వ పాఠశాలలో ఉంటే కానీ అన్ని విధాలా ఏర్పాటు చేయడం జరిగింది, అవన్నీ సమస్యలు తీర్చడం జరిగింది. దానిలో ఎందుకంటే ఇంకా స్ట్రెంత్ పెరగాలని ఎక్కడ పోయినా కూడా నేను అదే చెప్తా ఉన్నాను, స్ట్రెంత్ పెరగాలని. తర్వాత ఇంకొక ముఖ్యంగా నేను మహిళా సోదరీమణులకు చెప్పేది ఏంటంటే, ఎప్పుడు ఆడపిల్లలను ఎక్కువ చాలా ర్యాంక్స్ వస్తూ ఉన్నాయి, ఆడపిల్లలను మంచిగా చదివించాలి. ఎక్కడో మనం చూస్తూ ఉన్నాం ఇంకా కూడా వివక్షకు గురవుతూ ఉన్నారు ఆడపిల్లలు. ఆడపిల్లలను బడికి పంపకుండా కేవలం అబ్బాయిలనే బయటికి బడికి పంపి వారి మంచిగా చదువుకోవాలి, ఏదో మమ్మల్ని ఉద్ధరిస్తారు, ఆడపిల్లలు మళ్ళీ ఇంకో ఇంటికి పెళ్లి చేసిస్తాం అని ఇంకా అది పోలేదు, ఆ కాన్సెప్ట్ పోలేదు. కాబట్టి కానీ ఎన్నో ర్యాంక్స్ ఆడపిల్లలకే ఎక్కువ ర్యాంక్స్ వస్తూ ఉన్నాయి. మీరు చూసిండ్రు మొన్నటికి మొన్న ప్రచార కార్యక్రమంలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వచ్చినప్పుడు మా జూనియర్ కాలేజ్, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ నారాయణ ఖేడ్ నుండి మొదటి ర్యాంకు, రెండవ ర్యాంకు, మూడవ ర్యాంకు, నాలుగవ ర్యాంకు అన్నీ కూడా ప్రభుత్వ జూనియర్.
లేదు, ఇప్పుడు అంగన్వాడీ పిల్లలకు కూడా డ్రెస్సులే వచ్చినాయి వచ్చినాయి ఇప్పుడు అంగన్వాడీ పిల్లలు
కొన్ని కుర్చీలు గిల సార్, మాకు కుర్చీలు
చేస్తున్నారమ్మా. చేసి ఇప్పుడు అంగన్వాడీ కూడా గవర్నమెంట్ బాగా స్పెషల్ ఫోకస్ పెట్టింది ప్రభుత్వం.
అన్ని బాగుంది.
సో ఇప్పుడు మీకు కూడా కొత్త డ్రెస్సెస్ పిల్లలకు అందరికీ అవన్నీ ఎక్విప్మెంట్స్ కూడా వస్తాయి.
Thank you sir. అవే కావాలని కోరుకుంటున్నాం. మళ్ళీ కొంచెం మాకైనా కొన్ని ఆడ వస్తువులు.
వస్తాయి, బట్ మీరు కూడా కొద్దిగా వాళ్ళకి బాగా నేర్పియాలి నేర్పియాలి వాళ్ళు.
ఓకే సార్, చెప్తాను.
ఫస్ట్ వెళ్ళే లోపల వాళ్ళని టీచర్స్ ఏం చెప్తారంటే ఫస్ట్ రాగానే మేమే అన్ని నేర్పిస్తున్నాం అంటారు.
మాదే పునాది సార్. లేదు సార్, మేము చెప్తున్నాం సార్.
ఏబిసిడీలు కూడా రావని.
గట్టిగా అందరు చప్పట్లు కొట్టండి. One two one two three, one two one two three. గట్టిగా చప్పట్లు. One two one two three.